Hey guys, welcome back to my channel nehuindian🇮🇳vlogger. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? ఇవాళ dessert name dry fruit khova kheer అండి. సో మెయిన్ ఇంగ్రీడియంట్ ఖోవా అండి. 3-4 ఐటమ్స్ ఉంటే చాలండి. Let's start the video. First stove on చేసి బాండీ పెట్టి అందులో మిల్క్ యాడ్ చేయండి. మిల్క్ బౌల్ డైరెక్ట్ పెట్టేసినా ఓకే. సో మంచిగా థిక్నెస్ ఉండాలి, మిల్క్లో వాటర్ యాడ్ చేయొద్దు అస్సలు. సో ఒక 100% ఉంటే ఒక 50% అయ్యేంత వరకు అయినా, హాఫ్ మిల్క్ అయ్యేంత వరకు మంచిగా బాయిల్ చేయండి. అందులో షుగర్ అండ్ ఇలాచీ పౌడర్ యాడ్ చేయండి, మంచిగా కుక్ అవుతుంది, అప్పుడు మెల్ట్ అయిపోతుంది, థిక్నెస్ కూడా అవ్వాలి. సో అలా అయిన తర్వాత ఇట్లా ఖోవా షాప్కి, స్వీట్ షాప్కి వెళ్ళి ఖోవా అంటే ఇస్తారండి. ఆ ఖోవా ఒక బౌల్లో కొంచెం మిల్క్ యాడ్ చేసి ఇలా చేసేసి అది కూడా యాడ్ చేయండి. And pistachio and cashew nuts soak చేసి పేస్ట్ చేయండి. ఆ పేస్ట్ కూడా యాడ్ చేసి మంచిగా కుక్ అవ్వనివ్వండి. సో కొంచెం మిల్క్, హాఫ్ మిల్క్ అయిన తర్వాత, థిక్నెస్ అయిన తర్వాత ఈ 2 ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి, ఖోవా అండ్ పిస్తాచియో కాజు పేస్ట్. బాదాం ఎందుకు వేయట్లేదంటే మీకు క్విక్గా అన్నా కదా, సో అది పీల్ తీసేయాలి, సోక్ అవ్వాలి, అది కొంచెం ప్రాసెస్ లేట్ అవుతుంది, అందుకే అది ఇంకా కుక్ కూడా చేయాలి ఎక్కువ. సో అందుకే నేను ఈజీగా ఇలా చూపించాను. అంతే అండి. మంచిగా కుక్ అయిన తర్వాత ఎంత కన్సిస్టెన్సీ అంటే ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేయడమే ఫ్లేమ్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూల్ అయిన తర్వాత కండెన్స్ మిల్క్ యాడ్ చేయండి. కొంచెం condense milk and dry fruits add చేసి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. కూల్ అయిన తర్వాత ఎంత కూల్గా తింటే ఈ డ్రై ఫ్రూట్ ఖోవా ఖీర్ అంత బాగుంటుంది. అండ్ క్విక్గా అయిపోయింది కదా అండి. సో ఇంకెందుకు లేట్, మీరందరూ కూడా ట్రై చేయండి, బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. సో తప్పకుండా వాచ్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank.